ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా మంది రాసులను బట్టి రకరకాల మనస్తత్వాలు కలిగి ఉంటారు. అంటే వాళ్ళ మెంటాలిటీ ఇలా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇందులో ఏంటంటే ఈ వీడియోలో ఈ రాసుల వారికి ఎదుటివారి నిర్లక్ష్యం చేయడం, చాలా బాధ పెట్టడం అనే చెడు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మరి అవి ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. అన్ని సంబంధాలను తీవ్రంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారా? అంటే చాలామంది మనం సొసైటీలో చాలామంది వాళ్ళతో సంబంధాలు కలిగి ఉంటాం. అయితే మంచి సంబంధాలు కలిగి ఉండాలని భావిస్తాం, కానీ కొంత వ్యతిరేక కనిపిస్తుంది. అలాగా మనం పరిగణనలో తీసుకోవాల్సి వస్తుంది. మీరు ఎప్పుడైనా కూడా అలా అవమానింపబడడం, తిరస్కారానికి గురవడం అంటే సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. అందులో ఎటువంటి అనుమానం ఉండదు. అయితే వీటి తీవ్రత ఎంతసేపు వరకు ఉంటుందంటే అది ఒక వ్యక్తి రాశి చక్రం మీద ఆధారపడి ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. కొంతమంది వ్యక్తులు వీటిని ఎదుర్కోలేకపోవచ్చు మరియు వాటి ప్రభావాలను దీర్ఘకాలం పాటు కొనసాగిస్తూ ఉండేవాళ్ళు కూడా ఉంటారు. నిరంతరం ఆ ఆలోచనలతోటే ఉంటూ ద్వేషం, క్రోధం పెంచుకుంటూ ఆగ్రహ జ్వాలలతో కాలం వెల్లదీస్తూ ఉంటారు. ముఖ్యంగా 5 రాసుల వాళ్ళు ఉన్నారు, ఆ కోవకు చెందిన వాళ్ళు. అందులో వాళ్ళెవరో మనం తెలుసుకుందాం. అయితే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మీరు స్నేహితులుగా కలిగి ఉండవచ్చు, లేదంటే మీ బంధువులు కలిగి ఉండవచ్చు, లేదంటే మీ ఉద్యోగులు అయిస్తూ ఉండొచ్చు, లేదంటే ఈ ఇతరులు అంటే మీకు ఎవరో తెలియని వారైనా ఉండవచ్చు. కానీ ముఖ్యంగా ఏంటంటే మీ స్నేహితులుగాని ఉంటే ఎలా ఉంటారో ముందుగా తెలుసుకుందాం. మేషరాశి. మీరు తరచుగా మేషరాశి వారిని అత్యంత మానసిక దృఢత్వాన్ని కలిగిన వారిగా భావిస్తున్నారా? అలాగాని భావిస్తే వారు ఎలా ఉంటారు? వారు స్వతహాగా ఎక్కువ మాట్లాడడానికి ప్రాధాన్యత ఇవ్వరు, కానీ లోలోపల మదన పడుతూ ఉండే లక్షణాలు కలిగి ఉంటారు. క్రమంగా వారు తిరిగి మాట్లాడిన రోజున వాళ్ళని కట్టడి చేయడం అసాధ్యమవుతుంది. వారు ఆశించిన ఆప్యాయత లభించని పక్షంలో అగ్గి మీద గుగ్గులం చేస్తారు. వాస్తవంగా వారు మానసికంగా బలమైన వారిగానే ఉంటారు, కానీ సంబంధాలు దూరం అవుతాయేమో అన్న భయం వారిలో ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వారి ఆలోచనలు తీవ్ర రూపం దాలుస్తూ ఉంటారు. ఎక్కువగా ఆలోచిస్తారు కాబట్టి తరచుగా మానసిక కల్లోలానికి గురవుతూ ఉంటారు. కావున వీరిని విస్మరించడం తక్షణ కర్తవ్యం చేస్తే మంచిది. మరియు విషయాలను గుర్తుపెట్టుకున్న లక్షణాలు ఉన్న కారణాన ఏ చిన్న తగాదా వచ్చినా పాత జ్ఞాపకాలతో గొడవను సాగదీస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే మేషరాశి వారు వాళ్ళ ఆలోచన విధానాన్ని ఏమాత్రం మార్చుకోను అనే చెప్పవచ్చు. దాంట్లో ఎంత మాత్రం ఆశ్చర్యం లేదు. ఇక మిథున రాశి.
మిథున రాశి వారు అందరితోనూ ఒకేలా ఉండరు. క్రమంగా సన్నిహితులు కూడా తక్కువగానే ఉంటారు మరియు మితభాషిగా ఉంటారు. కేవలం తమ సన్నిహితులతో మాత్రమే సమయాన్ని వెచ్చించాలని భావిస్తూ ఉంటారు. మిథున రాశి వారు కొన్ని సందర్భాలలో నిగూఢ గుప్తంగా కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ మీకు తెలియని విషయం ఏమిటంటే మిథున రాశి వారు కూడా వాళ్ళ భావోద్వేగాల మహాసముద్రాన్ని కలిగి ఉంటారు. వీరి మనసు ఒక రకంగా ఉంటుంది, ఆలోచనలు మరో ప్రపంచంగా ఉంటాయని చెప్పవచ్చు. పరిశీలన పరంపర దృష్ట్యా వారి మనసుల్లో ఆలోచనలు ఎప్పటికప్పుడు సరికొత్త రూపాన్ని మార్చుకుంటూనే ఉంటారు. క్రమంగా మిథున రాశి వారు తిరస్కారాలను, అవమానింపబడాన్ని ఎన్నటికీ సహించలేని వారిగా ఉంటారు. ఒక్కోసారి వీరి కోప ఆవేశాల కారణంగా సంబంధాలు విచ్ఛిన్నం దిశగా అడుగులు వేస్తూ ఉంటారు. ఇక మరొక రాశికి చూస్తే సింహరాశి. సింహరాశి వారు అత్యంత దృఢ సంకల్పాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగి గర్వంగా కనిపిస్తూ ఉంటారు. అందుకే వారు సింహంలా కనిపిస్తూ ఉంటారని చెప్పబడతారు. కానీ అహంకారం కొంచెం ఎక్కువగా ఉన్న కారణాన అహంకారం దెబ్బతింటుందన్న భయం కూడా ఎక్కువగానే ఉంటుంది. క్రమంగా ఎంత ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉన్నా కూడా నిరంతరం ఇతరుల దృష్టిని తమ మీద ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వారు దానిని పొందడంలో విఫలం అయినప్పుడు అది వారి మనస్తాపానికి కారణంగా కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఎటువంటి ప్రతికూల పరిస్థితులనైనా కట్టడి లేదా అదుపు చేసే శక్తి ఉంటుంది. క్రమంగా సంబంధాలు, భావోద్వేగాల విషయంలో పరిణతితో కూడిన ఆలోచనలు చేస్తూ కొంత జాగరూకులై వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కారణంగా వారితో సంబంధాలు అంత తేలికగా దూరం కావు. కానీ వారు నిరంతరం సంబంధ బాంధవ్యాల విషయంలో సమస్యలు తలెత్తుతాయేమో అన్న భావాన్ని కలిగి ఉంటారు. ఒకవేళ అనుమానం బలపడిన సంబంధాల పరమైన ప్రతికూలతలు వీరి దృష్టికి వచ్చినా ముందుగా వీరే నిర్ణయాలు తీసుకునేలా ఉంటారు. మరియు స్నేహం సంబంధాల విషయంలో మూడో వ్యక్తి ప్రమేయాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించని వారిగా ఉంటారు. ఇక చివరగా ఐదో రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారి సంబంధాల పరంగా ఎల్లప్పుడూ నమ్మదగిన వ్యక్తులుగానే ఉంటారు. కానీ వాళ్ళ సంబంధ బాంధవ్యాల పట్ల వీరు చూపే అతి విశ్వాసాల కారణంగా తరచుగా అవమానాలు పాలవడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ వీటిని గుణపాఠాలుగా తీసుకుని జీవితంలో ముందుకు సాగుతుంటారు. ఒక్కోసారి వీరి ఆలోచనలు తీవ్ర రూపాన్ని దాలుస్తూ ఉంటాయి. మరొకసారి అటువంటి తప్పు తమ జీవితంలో తలెత్తకూడదన్న ఆలోచన కలిగి ఉన్న కొత్త సంబంధాలను అంత తేలికగా విశ్వసించే వారిగా ఉండరు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ ఐదు రాశుల వాళ్ళు ఎదుటివారిని నిర్లక్ష్యం చేయడం లేదంటే బాధ పెట్టే లక్షణాలుగా కలిగి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ రాశి చక్రాన్ని బట్టి, వాళ్ళ జాతక ఫలాన్ని బట్టి, లేదంటే వాళ్ళ పుట్టిన గడియలను బట్టి వాళ్ళ లక్షణాలు ఇలా ఉంటే, అలాగని ప్రతి ఈ రాశి వాళ్ళు ప్రతి ఒక్కరు ఇలా ఉంటారని కాదు. దీన్ని మీరు అర్థం చేసుకొని వాళ్ళు పుట్టిన గడియలను బట్టి, లేదంటే వాళ్ళ సమయాన్ని బట్టి, లేదంటే ఇక ఇతర ఏ కారణాలైనా జ్యోతిష శాస్త్రాన్ని బట్టి వీళ్ళు ఇలా ఉంటారని చెప్పడానికి చేసిన ప్రయత్నం. Thank you for watching.